మొదట ఐదు వేల ఎకరాలు, తర్వాత పదివేల ఎకరాలు, పదహైదు వేల ఎకరాలు, చివరికి ముప్పై మూడు వేల ఎకరాల వద్ద రాజధాని నిర్మాణం మొదలవ్వగా
ఇప్పుడుండే ల్యాండు ఇప్పటికి సరిపోతుంది. ఇంకా నేను ఏ ప్రాజెక్ట్ రావడానికి వీలుండదు. రేపు ఏ ప్రాజెక్ట్ రాకపోతే డెవలప్మెంట్ ఆ ముప్పై మూడు వేల ఎకరాలకే పరిమితం అవుతుంది.
అక్కడ అభివృద్ధి నోచుకోక కేవలం కంప చెట్లు కొట్టేదానికి, నీళ్లు తోడేదానికి మాత్రమే బిల్లులు.
ఎప్పటికప్పుడు రైతులతో మాట్లాడి ఎక్స్పాండ్ చేసుకుంటూ పోతాం. అల్టిమేట్గా మనం శాశ్వతం కాదు, సమాజం శాశ్వతం. కట్టబోయే అమరావతిని కూడా దేశంలో నెంబర్ వన్గా ఉండేట్టుగా చేసే విధంగా రూపకల్పన చేస్తాం. That is our commitment.
ఇంకెంతది కావాలి? అభివృద్ధి అనేది చూపిస్తూ భూములు ఇచ్చిన రైతులకు అభివృద్ధి స్థలాలు పనిచేస్తూ తర్వాత మీరు
ఒకటి, అమరావతి రెండో దశ కోసం మళ్ళీ భూసేకరణ చేయాలని చెప్పి ఒక ప్రపోజల్ ప్రభుత్వం ఆమోదించింది. మొదటి దశ నిర్మాణానికి చాలా చిక్కులు వచ్చినాయి, చాలా ఇబ్బందులు వచ్చినాయి. ఇవన్నీ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ అందుకుంది. అది మీరు అన్నట్టు ఫస్ట్ ఫేజ్ పూర్తి కావడం.
మొదటిసారి ఇచ్చిన భూములు ఇచ్చిన రైతులని ఆదుకొని వారికి సరైన న్యాయం చేస్తూ వారికి కౌలు, అదేవిధంగా వారి ప్లాట్లు ఏవైతే ఉన్నాయో అవి డెవలప్ చేస్తూ, అదేవిధంగా కమర్షియల్ ఏరియాలో మీరు అభివృద్ధి చేసిన ఏరియాలో వారికి రెంట్లు వచ్చే విధంగా అభివృద్ధి చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఆ విధమైన మాటను మీరు పూర్తి చేసుకొని తర్వాత మీరు ఎక్స్పాండ్ దిశగా ఆలోచించాలి.